దేవునికి దూరంగా ఉంటే మన జీవితాలు ఎలా ఉంటాయి? అస్తవ్యస్తంగా ఉంటాయి. మన జీవితాలు సరైన మార్గంలో ఉండవు. మన జీవితాలు దారి తప్పిపోయిన పరిస్థితిలో ఉంటాయి. దేవునికి దూరస్తులు, దూరంగా ఉన్నవారు ఎలా ఉంటారంటే లోకంలో ఉంటారు. మనలో వెలుగు కానీ చీకటి కానీ ఏదో ఒకటే ఉంటది. వెలుగు చీకటి మిళితమై ఉంటదా? ఉండదు. మనం లైట్ వేయగానే ఏముంటది?
వెలుగు
వెలుగు వస్తుంది. లైట్ తీయగానే ఏమొస్తుంది?
చీకటి.
చీకటి వస్తుంది. ఏదో ఒకటి మాత్రమే ఉంటది. మనం దేవునికి దూరంగా ఉన్నామంటే అపవాది మనకి దగ్గరగా వస్తాడు. దేవునికి దగ్గరగా ఉండే అపవాది మనకి దూరంగా వెళ్ళిపోతాడు. ఏదో ఒకటే మన జీవితంలో జరుగుతుంది. మనం అవకాశం ఎవరికి ఇస్తున్నాము? దేవునికి ఇస్తున్నామా లేకపోతే అపవాదికి ఇస్తున్నామా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. దేవునికి దూరంగా ఉండేది ఎవరు అంటే పాపానికి దగ్గరగా ఉన్నవారు, అపవాదికి దగ్గరగా ఉన్నవారు. లోకాసల్లో లోకేచ్ఛల్లో ఎవరైతే మునిగిపోతారో వారు దేవునికి దూరంగా ఉంటారు. లోకానికి మొగ్గు చూపేవారు. లోకంలో ఉన్నటువంటి నేత్రాస, జీవపు డమ్మము, శరీరాస వీటికి మాత్రమే ఆశపడే వాళ్ళు ఎలా ఉంటారు?
దేవునికి దూరంగా.
దేవునికి దూరం అయిపోతారు. అటువంటి వారు దేవునికి దూరస్తులు.